హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి కమ్మని రెసిపీతో మేము ముందుకు వచ్చాను. allam chutney అండి. వారం రోజులైనా రుచి మారకుండా సూపర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితేనైతే నెల రోజులైనా హాయిగా అన్ని టిఫిన్స్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉడిపి హోటల్ స్టైల్ allam chutney. అసలు మనం హోటల్స్కి వెళ్ళి టిఫిన్స్ చేసేదే చట్నీల కోసం అండి. ఈ allam chutney అయితే నా ఫేవరెట్. పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు ట్రై చేశాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో అందరు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి, అంత సూపర్గా ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, చేసే విధానము, కావాల్సిన పదార్థాలు చూద్దాము. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా వచ్చే విధంగా అన్ని టిప్స్ షేర్ చేయబోతున్నా అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే అల్లం తీసుకున్నాను చూడండి. ఈ కప్పుతో అన్ని మెజర్మెంట్స్ చెప్తాను. ఈ కప్పులో సగం కప్పు అల్లం తీసుకున్నాను. ఒక 10-12 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మీకు అవసరం ఉన్న కారాన్ని బట్టి తీసుకోండి. హాఫ్ కప్పు అల్లం తీసుకుంటే ఏ కొలత అయితే తీసుకున్నామో దాంతో పాటే మనం మిగతా అన్ని తీసుకోవాలి. మినపప్పు కూడా హాఫ్ కప్పు, తర్వాత ధనియాలు హాఫ్ కప్పు, బెల్లం హాఫ్ కప్పు, చింతపండు హాఫ్ కప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి. ఈ స్వీట్ కప్పుకి మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీరు ఏదైతే కొలత తీసుకుంటారో దానికి అనుగుణంగా వేసుకోండి. జీలకర్రను ఉప్పు చూసి రుచిని బట్టి యాడ్ చేసుకోండి. ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేశానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అందులో సగం ఇప్పుడు కడాయిలో వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు వేయాలి. అన్ని కొలతలు పర్ఫెక్ట్గా చెప్పాను. మరొకసారి మీరు మెజర్మెంట్స్ చూసుకొని చెక్ చేసుకొని చేయండి. అప్పుడే రుచిలో మార్పు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎండుమిరపకాయలు లైట్గా వేగిన తర్వాత మినపప్పును ధనియాలు వేసుకొని వేపుకోవాలండి. జీలకర్ర కూడా ఇదే టైంలో వేసుకోవాలి. మినపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేగితే సరిపోతుంది. కమ్మటి వాసన వచ్చే వరకు వేంపుకోవాలి. మాడనివ్వద్దండి. మాడకుండా ఉండాలంటే ఊరికే కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాలు టైం పడుతుందండి. స్లో ఫ్లేమ్లో పెట్టి వేంపాలి, హైలో పెట్టొద్దండి. స్లోనే పెట్టాలి. సిమ్లో పెట్టి మినపప్పు కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం కూడా వేసి వేంపుకోవాలండి. స్టవ్ అంతా సిమ్లోనే పెట్టి మనం ఇది వేంపుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది, రుచి మారిపోతుంది. అందుకని సిమ్లో పెట్టి వేంపండి. చింతపండు కడిగి వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసుకోవాలండి. మినపప్పు చక్కగా వేగి కమ్మటి వాసన వచ్చిన తర్వాత బెల్లమును చింతపండు వేసుకొని కాసేపు అంటే ఒక అర నిమిషం పాటు అటు ఇటు కలిపేసి బెల్లం కాస్త వేడైన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. వాటర్ వేసేసి సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇదే టైంలో వేసేయాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. మీ రుచిని బట్టి ఉప్పులు కారాలు మాత్రం అడ్జస్ట్ చేసి వేసుకోండి. మిరపకాయలు స్పైసీగా ఉంటే మాత్రం కొంచెం తక్కువ వేయాలండి. కారం తక్కువ ఉంటే మాత్రం ఒక 10-15 మిరపకాయలు పడతాయి. ఇలా బెల్లం కరిగి మళ్ళీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ ఒక 2 నుండి 3 నిమిషాల టైం పడుతుంది. ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టి ఉడికిస్తాం కాబట్టి టైం పడుతుందండి. హైలో అయితే 1.5 మినిట్లో అయిపోతుంది. కానీ సిమ్లో ఉడికిస్తేనే పప్పుకి తర్వాత అల్లంకి మంచిగా బెల్లం ఇనికి మంచి టేస్ట్ వస్తుందండి. సిమ్లో పెట్టి ఉడికించండి. ఇది చల్లారే వరకు ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మనము ఇది రుబ్బే అప్పుడు ఒకవేళ మనకు నీళ్ళు అవసరం ఉంటే మాత్రం కాచి చల్లార్చిన నీళ్లు వాడితే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. పచ్చి నీళ్ళు అంటే మామూలుగా నార్మల్ వాటర్ పోసామనుకోండి అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. కాబట్టి వేడి నీళ్ళే వాడండి. చట్నీ అయితే ఇలా సూపర్గా రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా మెత్తగా రుబ్బుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఈ చట్నీకి తాలింపు వేసుకుందాం. అంత చట్నీకి తాలింపు వేయొద్దండి. మనకు ఆ రోజుకి ఎంత అవసరమో దానికే తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మిగిలిన ఆయిల్ చిన్న తాలింపు గరిటెలో వేసాను. ఒక 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం మినపప్పు, తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు, అదేవిధంగా కొంచెం ఇంగువ. మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, లేదా వెల్లుల్లిపాయలు వేసినా పర్లేదండి తాలింపులో. నేనైతే ఈరోజు ఇంగువ వేస్తున్నాను. అప్పుడప్పుడు వెల్లుల్లిపాయ వేస్తాను, ఇంగువ వేస్తాను. రెండిట్లో ఏది మీకు నచ్చితే, ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. ఈ తాలింపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడైతే కొంచెం పచ్చళ్ళలోనే తాలింపు వేస్తున్నా అండి. తాలింపు కూడా తీసి మనం పక్కన పెట్టుకొని మనం తినే ముందే పచ్చళ్ళలో కలుపుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. అంటే మనము ఇమీడియట్గా ఇన్స్టెంట్గా మనకు చట్నీ కావాలన్నప్పుడు తాలింపు కోసం అప్పుడే మళ్ళీ కడాయి పెట్టి తాలింపు వేసుకోకుండా ఇలా తాలింపు వేసి కూడా ఒక చిన్న బౌల్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అవసరం ఉన్నప్పుడు కలుపుకోవచ్చండి. చూసారు కదా, hotel style, Udupi hotel style allam chutney super టేస్టీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ చట్నీ అయితే దోశలోకి, ఇడ్లీలోకి, వడలోకి ప్రతి దాంట్లో సూపర్గా ఉంటుంది. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.